సామాన్యమైన వ్యక్తికి కోసం వాళ్ళ ఉద్యోగాలు పణంగా పెట్టి పోస్టల్ బ్యాలెట్ విషయంలో కానీ అక్కడ మీరు ఉంటున్న విషయంలో కానీ బయటకు వచ్చి ఓటింగ్ వేసారంటే నిజంగా నేను చాలామందికి వెళ్ళి చూశాను లైవ్లో. కృష్ణ మాస్టర్ని చూశాను, ఇక్కడ ఉన్న మాస్టర్లు అందరినీ చూశాను, చాలామంది మాస్టర్లు చూశాను. మెయిన్ మా బోలశ్రీని మాస్టర్ని చూశాను, బర్రి పురుషోత్తం మాస్టర్ని చూశాను, మన మామిడి సీతర మాస్టర్ని చూశాను. వీళ్ళందరూ పబ్లిక్లో ఎదురుగా ఒక ఎమ్మెల్యే ఉన్నా, ఎమ్మెల్యే కొడుకుంటున్నా, ఎవరు ఉంటున్నా, అధికార ప్రభుత్వం ఉంటున్నా సరే ఉద్యోగాలు మాకు లెక్క కాదు, మాలో ఒకడు, మాతో ఒకడు, మా అక్కడిక్కడ లోకల వ్యక్తి, మా సామాన్యుడు మామిడి గోవిందుడు గెలిపించాలని మీరు అందరూ తీసుకున్న నిర్ణయం ఉన్నదే, అది జీవితంలో ఎన్నడూ నేను నా కుటుంబ సభ్యులు మర్చిపోమని మీకు తెలియజేసుకుంటాను. అయితే ఏ స్కూల్లో చదువుకున్నానో, ఏ స్కూల్ నుంచి నేను ఎదిగానో, ఇదే స్కూల్కి వచ్చి రెండో కార్యక్రమం, నేను ఒక రైతు కుటుంబంలో పుట్టాను. చదువుకో ముందు ఒక వ్యవసాయ కూలీ ఫ్యామిలీలో పుట్టిన వ్యక్తిని మీ అందరూ తెలుసు. అదే అక్కడికి వెళ్ళి ఫస్ట్ కార్యక్రమం అక్కడ విత్తనాల పంపిణీ జరిగింది రైతుల కోసం, రైతు కుటుంబం ద్వారా. చాలా హ్యాపీ. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను, కష్టాలు అనుభవించాను, రోజుకి ఇరవై రెండు రూపాయల జీతాన్ని పొందాను. అలాంటి ఊరు నుంచి వచ్చి అలాంటి వచ్చి ఈ రోజు నేను రైతులందరికీ విత్తనాలు పంపిణీ చేసే అవకాశం నాకు అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ ఉన్న మినిస్టర్లు అందరూ కానీ నాకు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నాకు గతాన్ని గుర్తొచ్చింది, బాధ, తొలి అవ- అవమానాలు పడ్డాను, బాధలు పడ్డాను, ఎన్నో పడ్డాను. కన్నా అక్కడ ఆ కార్యక్రమం జరిగింది. మళ్ళీ అనుకున్న క్షణంలో అంటే మేష వచ్చి మళ్ళీ సొంత ఊరు ఇక్కడ చదువుకున్న స్కూల్లో పిల్లలకి పుస్తకాలు పంపిణీ ఒక అవకాశం నాకు ఇచ్చారే, మీ అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఇది కోరును నా జీవితంలో పార్ట్ ఒకటి, రైతుల జీవితంలో పార్టు, ఇదే స్కూల్లో చదువుకుంటుంది, ఇది కూడా ఇక్కడ నుంచే ఓనమాలు నేర్చాను కాబట్టి ఇది ఒక పార్ట్. అంటే దేవుడు ఆ పాత్ర తల్లి ఎంత అవకాశం నాకు ఇచ్చారో ఒకసారి మీరు విని చూడండి. చాలా హ్యాపీ. ఒకటి మీకు అందరికీ మాస్టర్లకి అందరికీ హామీ ఇస్తున్నాను, తప్పనిసరిగా స్కూల్ విషయంలో మాత్రం మీ మాస్టర్ చెప్పినట్టు లేనప్పుడే లేదు. ఇప్పుడు మీ అందరికీ ఒక ఎమ్మెల్యేగా నన్ను మీరు ప్రమోట్ చేసి నన్ను పెట్టారు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఉన్న మాస్టర్, ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు వారు, ఎంఈఓస్ అందరు కూడా ఉన్నారు. ఎవరికి ఏ అవసరం ఉన్నా సరే ఎనీ టైం నాకు కాల్ చేయండి. తప్పనిసరిగా మిమ్మల్ని నేను ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ పిల్లల విషయంలో మాత్రం వెనుకడుగేయను. ఎవరికి పిల్లలకి ఏ అవసరం ఉన్నా సరే, ఏ ఇబ్బంది ఉన్నా సరే ప్రభుత్వం సైడ్ కాదు. ఇంకో క్వశ్చన్ కూడా చెప్తున్నాను మాస్టర్ మీకు.
నా శాలరీలో నేను ఫస్ట్ ఎలక్షన్ అవ్వకముందే నేను అనౌన్స్ చేశాను, నా శాలరీ వచ్చిన ఎవ్రీ మంత్ కూడా ప్రతి మండలానికి డొనేట్ చేస్తానని చెప్పడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు. ఫస్ట్ శాలరీ ఫస్ట్ శాలరీ అందిన వెంటనే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఏ స్కూల్స్కి ఏ అవసరం ఉన్నాయో నాకు చెప్తే అవి కూడాను ఒక నాలుగు నెలల్లో ఐదు నెలల్లో శాలరీస్ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎమ్మెల్యే శాలరీ అంటే క్వాలిఫికేషన్ లేకుండా లక్షలు వస్తాయి, మీ అందరికీ తెలుసును. నాకు కావాల్సింది నాలాంటి కుటుంబాలు ఎదగాలి, నాలా మనలాంటి విలేజ్ ఎలా ఎదగాలి. పాతపట్నం నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వెనుకబడిపోయి ఉన్న నియోజకవర్గం. ఇక్కడ విద్య, వైద్యం, మౌలిక వసతులు లేవు. అదేగా ఉపాధి అవకాశాలు లేవు. ఇక్కడ ఉన్న పిల్లలు ఎంతమంది ఇక్కడ ఉన్నారో, వీళ్ళు తండ్రులు ఎక్కడో పనిచేస్తూ ఉంటారు, హైదరాబాద్లో ఉన్నారు. మీ అమ్మ అమ్మ నాన్నలు ఎక్కడ ఉన్నారు ఒకసారి చెప్పండి. ఎంతమంది దూరంలో ఉన్నారు? దగ్గర అందరూ కలిసే ఉన్నారు ఇక్కడ, లేదా దూరంలో ఉన్నారా? ఎంత చేతులు ఎత్తండి ఒకసారి, ఎంతమంది ఉన్నారు అంటే అది కాదు, మన కుటుంబాలతో మనం ఇక్కడే చదువుకోవాలి, వాళ్ళకి ఉపాధి అవకాశాలు రావాలి, విద్య వైద్యం అన్నీ మనకు రావాలి. కాబట్టి వాటి మీద పోరాటం చేయడానికి మాత్రమే నేను పాలిటిక్స్లోకి వచ్చాను. మీ అందరూ తెలుసు.